Hi hello friends, welcome back to our channel Telugu AtoZ. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా? చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్క లైఫ్లో డ్రీమ్ హౌస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ డ్రీమ్ హౌస్లో మనం ఎలా డిజైన్ చేసుకుంటున్నాము ఏంటి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మెయిన్ రోల్ అనమాట. అంటే లైఫ్ లాంగ్ మనం ఆ హౌస్లోనే ఉండబోతున్నాం కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్గా మనం కట్టుకోవాలి. ప్రతి మనం అంటే మన స్తోమతకి తగ్గట్టు మన దగ్గర ఉన్న బడ్జెట్ని చూసుకొని ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో టోటల్గా చూపించేస్తాను. మా మావయ్య గారు దగ్గరుండి ప్రతిదీ చేయించారనమాట, చాలా బాగా చేశారు. మా మావయ్య గారు అత్తయ్య గారిది హౌస్ అనమాట. ఆ హౌస్ అనమాట ఓన్ హౌసే. మీకు అయితే కంపల్సరీగా స్కిప్ చేయకుండా చూడండి ఎంత బాగా చేశారనేది టోటల్ ఈ వీడియోలో చూపించేస్తాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా వర్క్ అయితే జరుగుతుంది, పెయింటింగ్స్ అవన్నీ కూడా చేస్తారు. ఏంటంటే టోటల్ ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది, అక్కడ ఎలా జరుగుతుంది వర్క్ అనేది చూపిస్తాను అనమాట. ఇంకా టోటల్ పెయింటింగ్ అయిన తర్వాత ఇంకెంత బాగుంటుందో చెప్పలేము. ఇక చూస్తూ ఉండండి లో బడ్జెట్లో ఎంత బాగా కట్టుకోవచ్చు అనేది. సో చూస్తూ ఉండండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా ప్లీజ్. వీడియో నచ్చినట్లయితే do like, share, subscribe. Hi hello friends, ఇప్పుడైతే మా అత్తయ్య గారు ఇంటికి వచ్చాను కదా, నేను ఆల్రెడీ చూపిస్తానని చెప్పాను కదా హౌస్ మొత్తం చూద్దాం. ఇదిగోండి స్టార్టింగ్ డోర్లు వచ్చేసి మెష్ డోర్ పెట్టించారనమాట. అలాగే బట్టలు ఆరేసుకోవడానికి ఇలా స్టాండ్స్ అయితే పెట్టారు అటు ఇటు. లోపలికి వెళ్దాం రండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మెయిన్ డోర్ అనమాట. ఇది మెయిన్ డోర్కి కూడా ఇవి చేయించారు అనమాట. నెక్స్ట్ టోటల్గా పెయింటింగ్ అలాగే ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా అప్పుడు ఒక హోమ్ టూర్ చేస్తాను. ప్రెజెంట్ ఎలా ఉంది అనేది చెప్తాను. సీలింగ్, పైన సీలింగ్ చూడండి, అలా డిజైన్ చేశారనమాట. పెయింటింగ్ వేసాక ఇంకా లుక్ అయితే వస్తుంది. నెక్స్ట్ హాల్లో ఇదిగోండి, హాల్లో కబోర్డ్స్ వచ్చేసి గ్లాసెస్ అనమాట. వచ్చేసి షెల్ఫ్స్ అనమాట ఇలా. ఇంక ఇక్కడ కూడా ఫ్లవర్స్ పెట్టుకోవడానికి ఇలా కార్నర్స్ వస్తాయి, అవి కూడా చూపిస్తాను తర్వాత వీడియోలో. నెక్స్ట్ ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్ అనమాట. ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఈ బెడ్రూమ్లో వచ్చేసి ఇవన్నీ కబోర్డ్స్ ఇలా చేసి పెయింటింగ్ అంతా అయిపోయినాక ఇంకొకటి ఇగోండి. నెక్స్ట్ వేరే బెడ్రూము. ఇది చూసారా కబోర్డ్స్, ఇటువైపు కూడా సేమ్ ఆ రూమ్ లాగా కబోర్డ్స్ వచ్చినాయి అనమాట. కబోర్డ్స్ పక్కన అద్దం చేయించారు చూడండి, బాగుంది కదా. ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇంకో వస్తుంది, ఇంకా డిజైన్ వస్తుంది అనమాట. ప్రస్తుతానికి ఇలా ఉంది, ఇవ్వండి అద్దం ఉంది. తర్వాత ఇదే బెడ్రూమ్లో పూజ గది అనమాట. పూజ గది కోసం ఇలా ఇలా చేశారు. ఇంకా సిమెంట్ అవన్నీ నిన్నే చేయించారనమాట. ఇంకా పెయింటింగ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా అన్నిటికీ మెష్ డోర్స్ అనమాట, కిటికీలు వాటికి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వాష్రూమ్ అండి. తర్వాత నెక్స్ట్ వాష్రూమ్ పక్కనే కిచెన్ వస్తుంది. కిచెన్లో ఇవ్వండి కబోర్డ్స్, కిచెన్లో కూడా చూసారా మొత్తం పైన మొత్తం కిచెన్ దగ్గర. అదేమో స్టవ్ పెట్టుకోవడానికి, తర్వాత షింక్. మళ్ళీ ఇక్కడ వంటగది పక్కనే డోర్ వస్తుంది, మళ్ళీ మెష్ డోర్ వస్తుంది. ఏది రావట్లేదు, మెష్ డోర్ అనమాట. తర్వాత నెక్స్ట్ ఇక్కడ వాష్ ఏరియా. వాష్ ఏరియా వచ్చేసి ఇవన్నీ పెట్టించారనమాట. ఇదిగోండి ట్యాప్. ఇక్కడ మళ్ళీ గ్రిల్స్ పెట్టించారు. సో మొత్తం బాగుంది కదా. పెయింటింగ్ కూడా ఉంది. ఒక 2 డేస్లో మొత్తం పెయింటింగ్ అయిన తర్వాత మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye, thank you so much for watching.